ఎంతో పగడ్బందీగా నిర్వహించాల్సినటువంటి పదవ తరగతి హాఫ్ ఇయర్లీ పరీక్షలు నిన్న మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ జరగాల్సి ఉంటే అంతకు రెండు రోజుల ముందు యూట్యూబ్లలో ప్రశ్నాపత్రాలు ప్రత్యక్షమయ్యాయట. అట్లెట్లా అవుతాయో తెలియదు. అవి సీలేస్తారు కదా, ఎంఈఓకి వెళ్తాయి, ఎంఈఓ భద్రపరుస్తారు. ఎక్కడ పాఠశాలలో పరీక్ష జరిగితే పాఠశాల రిప్రజెంటేటివ్ వచ్చి ఎంఈఓ దగ్గరికి వచ్చి ఆ పొద్దునే వాటిని తీసుకెళ్ళి తర్వాత స్కూల్కి వెళ్ళి ఓపెన్ చేసి, ఇదంతా ఒక పగడ్బందీ ప్రాసెస్ కదా. నిన్న మ్యాథ్స్ ఎగ్జామ్ జరగాల్సింటే రెండు రోజుల కిందటే యూట్యూబ్లో అప్లోడ్ అవ్వడం ఏంటి, అట్లా ఎట్లా అయినాయి? అండ్ కొందరు విద్యావేత్తలు కొందరు మీడియా సంస్థలతో మాట్లాడుతూ ఉంటున్నారు, హాఫ్ ఇయర్లీ పరీక్షలు ఇట్లా జరిపితే ఇక ఫైనల్ పరీక్షలు ఎట్లా జరుపుతారు అని చెప్పి ఆందోళన అయితే పిల్లల తల్లిదండ్రులు లేకుండా ఉంటుందా అని. మరి దీనికి రెండు రోజుల కిందటే యూట్యూబ్లో పెట్టారు అంటే దానికి ఎవరు కారణం, ఎట్లా లీక్ అయ్యా అనే విషయం అయితే విద్యాశాఖ అయితే ఇప్పటికీ మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. అది కూడా నిన్న పరీక్ష స్టార్ట్ అయిన అర్ధ గంటకో ముక్కాలు గంటకో తెలిసిందంట వీళ్ళకు, రెండు రోజుల కిందటే యూట్యూబ్లో ఉన్నాయి అవన్నీ. ఇమ్మీడియట్గా విద్యాశాఖ ఆర్జేడీలకు డిఈఓలకు వాట్సాప్లో మెసేజ్ పెట్టి అన్ని తరగతుల పరీక్షలను ఆపేయించారు. టెన్త్ క్లాస్ మ్యాథ్స్ ప్రశ్నాపత్రం అనేది యూట్యూబ్లో ఉంటే అన్ని తరగతుల పరీక్షలు ఆపేయించారు. అయితే దీనికి ఆశ్చర్యం అనిపించింది. కొన్ని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఏమో ఈ వార్తను కనీసం కూడా కవర్ చేయలేరు. కవర్ చేసినటువంటి ఓ వారాంత పలుకుల పత్రిక లాంటివి అయితే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళ వైఫల్యం ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఇది లీక్ అయిందంట. అమ్మ, అసలు ఎట్లా ఇంత స్క్రిప్ట్ రాయడం నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ వైఫల్యం కంటిన్యూ అవుతూ ఇప్పుడు ఇది లీక్ అయిందంట. ఏడు నెలలు అయిందయ్యా అధికారం చేతిలోకి వచ్చి, ఏడు నెలలు అయింది. మంచి జరిగితే మన అకౌంట్లో వేసేసుకోవాలి, వైఫల్యాలు వెంటాడితే మొత్తం అంతా కనుక అప్పటి ప్రభుత్వమే. ఇప్పుడు ప్రశ్నాపత్రం లీక్ అయింది, పరీక్ష కంటే రెండు రోజుల ముందు యూట్యూబ్లో ప్రత్యక్షమైందంటే జగన్ ముఖ్యమంత్రిగా అప్పుడు ఉన్నారు కదా, అదే కారణం అంట దీనికి కూడా. వీళ్ళని కాదులేండి. సో అవన్నీ వాళ్ళు చెప్పేటివి నిజాలని, ఆ కథనాలన్నీ నిజాలని వాటిని చూసి నమ్ముతారు చూడండి. జనాలకే నిజంగా గొప్పోళ్ళు, ఏమాట మాట కానీ.